ఓ తండ్రి డైరీలో చివరి పేజీలో రాసిన మాటలు కన్నీళ్లు పెట్టిస్తాయి. చదివి వినిపిస్తాను, మీరు వినండి. చిన్న, అలసిపోయాను, నీరసమైపోయాను, ముసలివాణ్ణి, దయచేసి నన్ను అర్థం చేసుకో. బట్టలు వేసుకోవడం కష్టమవుతుంది, అందుకే టవల్ను సరిగ్గా కట్టుకోలేను, అసహించుకోకు. అన్నం తింటే చప్పుడు అవుతుంది, కానీ చిన్నప్పుడు నువ్వు కూడా అలాగే తినేవాడివి కదా. ఒకే విషయాన్ని పదే పదే చెప్తుంటాను, విసుక్కోకు. స్నానం చేయమంటే చేయలేను, కానీ నీ చిన్నప్పుడు నువ్వు కూడా స్నానం చేయడానికి ఎంత ఏడ్చేవాడివో గుర్తు చేసుకో. నడవలేను, కీళ్ళ నొప్పులు వేస్తున్నాయి, నా చేతిని పట్టుకొని నడిపించు. నీకు నడక రాకపోతే నేను కూడా నిన్ను వేలు పట్టుకొని నడిపించానుగా. అందుకే ముసలి వాళ్ళు పసివాళ్లతో సమానం అంటారనుకుంటా. ఒకరోజు నాకు బతకాలని లేదు అని అనిపించవచ్చు, కోపం తెచ్చుకోకు. ఈ వయసులో బతకడం కష్టమే, కానీ చనిపోలేం. నా దగ్గర కూర్చో, నా పక్కన ఉండు. నీ చిన్నప్పుడు నిన్ను నేను ఎలా దగ్గరగా పట్టుకున్నానో నువ్వు అలాగే నన్ను దగ్గరగా తీసుకో. అలా చేస్తే చిన్న, ధైర్యంగా హాయిగా నవ్వుతూ ఈ లోకం వదిలి వెళ్ళగలను.